వాత్సల్యం అనే మాట, దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను అంటున్నాడు. వాత్సల్యమును బట్టి, ఆ వాత్సల్యతను బట్టి ఎందుకు అంటున్నాడంటే, ఆయన వాత్సల్యతను బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. దేన్ని బట్టి? వాత్సల్యత అంటే తెలియకుండా కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లిస్తాం? వాత్సల్యమును బట్టి అంటూ ఉన్నాడు, మిమ్మును బతిమాలుకొనుచున్నాను అంటే ఈ వాత్సల్యము అనే దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలి అంటే, అసలు వాత్సల్యం అంటే ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్. వాత్సల్యం అంటే ఏంటి చెప్పాలి ఎవరైనా. వాత్సల్యం అంటే ప్రేమ అనేది బేసిక్. దేవుని యొక్క అద్భుతమైన ప్రేమ. ఈ ప్రేమలో నుంచి పుట్టిందే వాత్సల్యత. అది ముందుకు వెళ్ళినప్పుడు నేను చూస్తాను. ఇప్పుడు.